అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించుకున్నట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, జల వివాదాలపై కమిటీ కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు, రెండు రాష్ట్రాలతో పాటు కేంద్ర అధికారులకు భాగస్వామ్యం, సాంకేతిక నిపుణులతో పాటు ఐఏఎస్లకు స్థానం, టెలిమెట్రీల ఏర్పాటు, కృష్ణా బోర్డు కృష్ణా బోర్డు అమరావతికి తరలింపు, శ్రీశైలం ప్రాజెక్టుకి ఏపీ నిధులతో మరమ్మతులపైన ఏకాభిప్రాయం, ఢిల్లీలో ఏపీ తెలంగాణ సీఎంల భేటీలో నిర్ణయాలు. ముందుగా నిర్ణయించిన ప్రకారం బనకచర్ల ప్రాజెక్టు గురించి అయితే సమావేశంలో పెద్దగా చర్చలు అయితే జరగలేదు. ఎందుకనంటే ఇది రాజకీయ కారణాలతో ఈ చర్చలో ఆ అంశాన్ని పూర్తిగా చర్చించకుండా ఆపేయడం జరిగింది. పరోక్షంగా దాని మీద ఒక కమిటీ వేయటానికి ఇరు రాష్ట్రాల సీఎంలు కూడా అంగీకరించినట్టు తెలుస్తున్నది. సిఆర్ పాటిల్, కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్తో సమావేశమైనటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జలశక్తి కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేయటంలో ఏకాభిప్రాయం కుదిరింది. ఈ రెండు రాష్ట్రాల అధికారులతో పాటు కేంద్ర అధికారులకు కూడా భాగస్వామ్యం కల్పించాలి, సాంకేతిక నిపుణులతో పాటుగా ఇందులో ఐఏఎస్లు కూడా ఉండేటట్టు చూడాలి. టెలిమెట్రీల ఏర్పాటు కృష్ణా బోర్డు అమరావతికి మార్చడానికి అంగీకరించడం కూడా జరిగింది. శ్రీశైలం ప్రాజెక్టును ఏపీ నిధులతో మరమ్మతులు చేయాలని ఏక ఏకాభిప్రాయానికి రావడం కూడా జరిగింది. ఇది ఎపెక్ ఎపెక్స్ కౌన్సిల్ సమావేశం కాదు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత నదీ జలాల వివాదం పరిష్కరించుకునేందుకు విభజన చట్టం ప్రకారం ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది. కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అందులో సభ్యులు ఇంతవరకు రెండుసార్లు ఎపెక్స్ కౌన్సిల్ సమావేశాలు జరిగాయి. ప్రస్తుతం అదే తరహా సమావేశం కేంద్ర జలశక్తి ఏర్పాటు చేయడంతో ఈ సమావేశంపై అనుమానాలు ఏర్పడ్డాయి. అంటే ఎపెక్స్ కౌన్సిల్ సమావేశంలో ఉండే సభ్యులు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు జల కేంద్ర జలశక్తి ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎపెక్స్ కౌన్సిల్ సమావేశాలు రెండుసార్లు జరిగాయి. ఇప్పుడు కేవలం ఈ జల వివాదాలపై సపరేట్గా మెయిన్ బనకచర్ల ప్రాజెక్టుని ముందనుకున్నారు, తర్వాత అది కొంచెం వెనక్కిపోయింది. దీని మీద సమావేశం కాబట్టి ఇది ప్రత్యేక సమావేశం, ఇది ఎపెక్స్ కౌన్సిల్ సమావేశం అయితే కాదు అని స్పష్టం చేయడం జరిగింది. నీటి వాటాలపై వాద సంవాదాలు, జలవాదాలపై ఢిల్లీ జల వివాదాలపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంలు భేటీ.
సీఎం చంద్రబాబు చంద్రబాబుకు పుష్పగుచ్చం అందిస్తున్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఆ రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. జల వివాదాలపై ఢిల్లీలో రెండు రాష్ట్రాల సీఎంలు భేటీ. మాకు కావాల్సిన నీళ్లు కేటాయించండి, తెలంగాణ సీఎం రేవంత్. భిన్నాభిప్రాయం అంశాలపై కమిటీ ఏర్పాటుకు సీఎం చంద్రబాబు ప్రతిపాదన. ఇది ఈ సమావేశంలో జరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ వాడుకునే నీటి వల్ల తెలంగాణకు ఎటువంటి నష్టం ఉండదు. బనకచర్ల ప్రాజెక్టు వల్ల కూడా తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి నష్టం లేదు. సముద్ర సముద్రంలోకి పోయే మిగులు జలాల్ని వాడుకోవటమే బనకచర్ల ప్రాజెక్టు యొక్క ప్రధాన ఉద్దేశం. కానీ ఇక్కడికి వచ్చేసరికి రాజకీయ కారణాలు అనేవి వస్తున్నాయి. ఎందుకంటే ఇక్కడ కాసుకోనడు బీఆర్ఎస్ పార్టీ, ఓయమ్మ బనకచర్ల ప్రాజెక్టు వల్ల తెలంగాణకు ఏదో అన్యాయం అయిపోతుంది, మన రాష్ట్ర నీళ్ళన్నీ వాళ్ళే తరలించకపోతున్నారు అనేది ఒక వివాదాన్ని వాళ్ళు లేవలెత్తు లేవనెత్తుతున్నారు. కాబట్టి ఇక్కడ సమస్యలు అక్కడ వచ్చి పడింది. కానీ బనకచర్ల ప్రాజెక్టు వల్ల యాక్చువల్గా వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు, వాళ్ళకి నష్టం లేదు, అది వాళ్ళకు తెలుసు. కానీ ఇక్కడ రాజకీయ కారణాలు అనేవి ముందుండి నడిపిస్తున్నాయి. వ్యవసాయ వృద్ధికి ధన ధ్యాన కృషి యోజన వెనుకబడిన వంద జిల్లాలలో ఆరేళ్లు అమలు. ముప్పై ఆరు పథకాలను ఒకటి చేస్తూ కేంద్ర కేబినెట్ నిర్ణయం. దీనికి ఇరవై నాలుగు వేల కోట్ల బడ్జెట్ కేటాయింపు. హ్యోమోగామి శుభాంశను అభినందించిన మంత్రివర్గం. ఈ కేబినెట్ సమావేశ వివరాలు వెల్లడిస్తున్న అశ్విని వైష్ణవ్. లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వలేం, ప్రశాంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యల కేసులో తేల్చి చెప్పిన హైకోర్టు. కానీ ఇది ఐదు ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాల శిక్ష కంటే తక్కువ ప్రభావం ఉన్నటువంటి సెక్షన్లు కాబట్టి దీనిలో ఎటువంటి అరెస్టు చేయకుండా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విచారించవచ్చు అని చెప్పి హైకోర్టు స్పష్టం చేయడం జరిగింది. అంటే ఆర్నేష్ కుమార్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను తూచా తప్ప తప్పకుండా పాటించాలని దర్యాప్తు అధికారిని ఆదేశించడం జరిగింది. కానీ ముందస్తు బెయిల్ అయితే ఇందులో ఎటువంటి ముందస్తు బెయిల్ ఇవ్వలేదు, అవసరం లేదని కూడా చెప్పడం జరిగింది. మూడేళ్లలో చంద్రబాబు ఎగిరిపోతాడు, ఆయన పెట్టే కేసులకు భయపడం, మా ప్రభుత్వం వచ్చాక వడ్డీ వడ్డీతో తిరిగిస్తాం, డిఐజీలు మాఫియా డాన్లా తయారయ్యారు జగన్. జగన్కు పిచ్చి పట్టింది. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల నుంచే చంద్రబాబు నాయుడు ఎగిరిపోతాడు, మూడు నెలలు ఎగిరిపోతాడు, ఆరు నెలలు ఎగిరిపోతాడు, వచ్చేది మాది ప్రభుత్వమే, మూడో నెలలు ఎగిరిపోతాడు. ఏంటి పిచ్చి మాటలు? సరే, హుందాతనంగా నీ స్థాయి దగ్గర మాట్లాడినవి. అసలు నీకు స్థాయి అనేది ఉంటే కదా.
ఒక ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు చేస్తున్న ఏదైనా కరెక్ట్గా ప్రభుత్వాన్ని రాజకీయ పరంగా అంశాల వారీగా విభజించ విమర్శించాలి. అంతేగాని ఏదో నోటికొస్తే అది మాట్లాడతా, ఇప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళందరూ సచ్చీలరు, ఈయన ఈయనతో ఉండేదంతా బయట తిరిగే వాళ్ళందరూ దుర్మార్గులు. ఆయన పెట్టే కేసులు భయపడ ఎవరు భయపడమన్నారు ఏమన్నా? ఈ కేసులు ఏమి వాడేమి ఉద్దేశపూర్వకంగా ఎవరి మీద పెట్టలే. మీరు చేసిన పాపాలే కదా ఇన్ని. మీరు చేసిన పాపాలు ప్రజలను చంపేసి మరి మీరు సంపాదించుకున్నటువంటి డబ్బుల మీదే కదా ఈ కేసు జరిగేది. మా ప్రభుత్వం వచ్చాక మీరేమవుతారు? ఎందుకు ఈ బెదిరింపులు? మీ ప్రభుత్వం వచ్చినప్పుడు చూడండి, ఎందుకు ఇప్పుడు ఎందుకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు ముఖ్యమంత్రి మళ్ళీ కావటం అనేది ఒక కళ. మీకున్న భయాల్ని కప్పుపుచ్చుకోవటానికి ప్రజలు ప్రజలు మిమ్మల్ని ఎక్కడ మర్చిపోతారనే ఉద్దేశంతోనే ఈ పిచ్చి ప్రేరేపణలు చేస్తున్నారు, ప్రజలను రెచ్చగొడుతున్నారు, యువకులను రెచ్చగొడుతున్నారు. ఎందుకంటే మీ మీ భవిష్యత్తు ఏందో మీకు బాగా తెలుసు. కానీ ప్రజలు నన్ను ఎక్కడ మర్చిపోతారనే ఉద్దేశంతో ప్రజల్లో నేను ఇంకా ఉండానని చెప్పుకోవటానికి ఈ పిచ్చి ప్రేరేపణలు, పిచ్చి వాగుళ్ళు, పిచ్చి వ్యవహారాలు. మద్యం ముడుపులో తొంభై పర్సెంట్ బిగ్ బాస్కే, రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లకు పైగా ఉండొచ్చని అంచనా. వసూళ్ల వ్యవస్థ నిర్వహణకు పది శాతం, అందులోనే వైకాపా ముఖ్య నేతలకు వాటాలు. జగన్కు తలలో నాలుకలా వ్యవహరించిన ఇద్దరు ఎంపీలకు నెలకు చెరో ఐదు కోట్లు. ఎవరి వాటా ఎంతో చిట్టా సిద్ధం చేసిన సిట్. మద్యం కొమ్ము మద్యం కుంభకోణం అనేది సిట్ అనేది రికార్డు బ్రేక్ చేస్తుంది. ఎందుకంటే సిబిఐ, ఈడీ, సెంట్రల్ కేంద్ర దర్యాప్తు సంస్థల కంటే శరవేగంతో అత్యంత నిక్కచ్చిగా, క్వాలిటీగా, విత్ సాక్ష్యాలుతో సహా ఫుల్ క్లారిటీగా దీన్ని విచారణ చేస్తుంది. ఈ మద్యం కుంభకోణంలో కొల్లగొట్టినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లలో తొంభై శాతం అనేది బిగ్ బాస్కే చెందింది. మిగిలిన పది శాతం అనేది నిర్వహణ ఖర్చులు. అందులో ఒక ముఖ్యులు ఇద్దరు ఎంపీలకి సెరొక ఐదు కోట్లు నెలకి, సెరొక ఐదు కోట్లు ఉంటున్న వాళ్ళకి, మిగిలినవన్నీ నిర్వహణ ఖర్చులకి, వాళ్ళు ఏదైనా తింటే అది. అంటే తొంభై పర్సెంట్ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు అఫీషియల్గా అఫీషియల్గా దర్యాప్తు సంస్థ లెక్క తేల్చినటువంటి మూడు వేల ఐదు వందల కోట్లలో అది లక్ష కోట్ల ముప్పై ఐదు వేల కోట్లు అనేది ఎంతైనా ఉండొచ్చు, అది అబ్నార్మల్. కానీ అఫీషియల్గా లెక్క తేల్చింది మూడు వేల ఐదు వందల కోట్లు. ఈ మూడు వేల ఐదు వందల కోట్లు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు ఒక్క బిగ్ బాస్కే చేరిందంట. ఆ బిగ్ బాస్ ఎవరో అందరికీ తెలుసు, అంతిమ లబ్ధిదారుడు.
ఇకపోతే నేరుగా బిగ్ బాస్కే చేరిందంట. మిగతా పది శాతం ముడుపుల వసూలు కోసం రాజ్ కసిరెడ్డి నేతృత్వంలో పనిచేసిన క్యాష్ కొరియర్లు అయితేమి, క్యాష్ హ్యాండర్లు అయితేమి ఆ వ్యవస్థ అన్నింటి నిర్వహణ ఖర్చులకి ఉపయోగించినట్టు తెలుస్తుంది. ఈ కుట్ర రూపకల్పనలో కీలకంగా వ్యవహరించిన వైకాపా ముఖ్య నాయకులకి నెలవారీ వాటాలు ఇచ్చేందుకు అక్రమ దందా అమలులో భాగస్వాములైన అధికారులకు లంచాలకు వెచ్చించినట్లు వెల్లడైంది. అంటే ముఖ్యమైన వైకాపా నాయకులతో పాటుగా అధికారులు కూడా అధికారులకు కూడా లంచాలన్నమాట. రాజ్ కసిరెడ్డి కమిషన్లతో పాటు మద్యం సరఫరా కంపెనీలు పెట్టుకుని వందల కోట్లు కొల్లగొ కొల్లగొట్టినట్లు తేలింది. ముడుపుల సొమ్ములో ఎవరి వాటా ఎంత పేర్కొంటూ సిట్ జాబితా సిద్ధం చేసింది. ఇప్పటికే అరెస్ట్ అయిన నిందితుల సాక్షులు విచారణలో కూడా ఈ అంశాలు వెల్లడయ్యాయి. వాంగ్మూలాలు వారి నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి సెల్ ఫోన్లోని కీలక సమాచారాన్ని వెలికితీసిన సిట్టు ఈ వాటాల గుట్టు తేల్చింది. బేసిక్ ప్రైస్ ఆధారంగా ఒక్కో కేసుకు నూట యాభై నుంచి ఆరు వందల వరకు వైకాపా మద్యం ముఠా వసూలు చేసింది. ఇలా మొత్తం మూడు వేల మూడు వందల కోట్ల వరకు కొల్లగొట్టి ఉంటారని ప్రాథమిక అంచనా. ఇందులో తొంభై శాతం అంటే దాదాపు రెండు వేల తొమ్మిది వందల డెబ్బై కోట్లు బిగ్ బాస్కు చేరాయని సిట్ అంచనా వేయటం జరిగింది. ఇది కాబట్టి ఇది త్వరలో దీని పూర్తి సంచలనాలు జరిగేటట్టు ఉంది. సంచలన అరెస్టులు కూడా జరిగేటటువంటి అవకాశం ఉంది ఈ కేసులో. త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, ఏపీపీఎస్సీకి చేరిన ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లు, అటవీ శాఖలో సెక్షన్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి వారంలో ప్రకటన జారీ. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది అమల్లోకి వచ్చిన తర్వాత దీనిలో రోటరీ వ్యవస్థ అనేది ఇప్పుడు ఏపీపీఎస్సీకి కూడా చేరింది. దీని ప్రకారం ఉద్యోగస్తులు ఎంపిక అనేది ఉంటుంది. త్వరలో నోటిఫికేషన్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఉపాధి పనుల సామాజిక తనిఖీల్లో ఏపీ విధానం ఆదర్శనీయం. దక్షిణాది సదస్సులో అభిప్రాయపడిన వివిధ రాష్ట్రాల ప్రతినిధులు. ఉపాధి పనుల సామాజిక తనిఖీలలో ఏపీ అమలుపరిచే విధానం అనేది చాలా ఆదర్శనీయంగా ఉందని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మెచ్చుకోవడం జరిగింది. రహదారులను ఆక్రమించిన వీధి వ్యాపారులపై హైకోర్టు కన్నెర్ర. కొత్త లైసెన్సులు ఇవ్వొద్దని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశం. విచారణ ఆగస్టు పదమూడుకు వాయిదా. రవాణా వాహనాలకు హరిత పన్ను తగ్గింపు. గత ప్రభుత్వంలో గరిష్టంగా ఇరవై వేలు, ఇప్పుడు పదిహేను వందల నుంచి మూడు వేలతో రెండు స్లాబులు మాత్రమే. హంద్రీ హంద్రీనీవా నుంచి సాగునీరు తొలిసారి వినియోగంలోకి రానున్నటువంటి పన్నెండు పంపులు ఈరోజు నీరు విడుదల చేయనున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఎట్టకేలకు హంద్రీనీవా పనులు పూర్తయ్యి వాటిలో ఉన్నటువంటి పన్నెండు పంపుల నుంచి కూడా ఈరోజు నీరు విడుదల చేసే అవకాశం ఉంది. దీనివల్ల రాయలసీమ రాయలసీమలోని ప్రధానంగా చిత్తూరు జిల్లా చిత్తూరు, కడపలోని కొంత ఏరియా ఈ హంద్రీనీవా వల్ల పారుదలలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంది. టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థే లక్ష్యం, సీఎం చంద్రబాబు ప్రకటన. టాస్క్ ఫోర్స్ నివేదిక అందించిన Tata Sons executive chairman Chandrasekaran. Task force టా టాస్క్ ఫోర్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దానికి టాటా సన్స్ ఎగ్జిక్యూటివ్ని చైర్మన్ చంద్రశేఖర్ని నియమించడం జరిగింది. అతను ఈరోజు నిన్న ఒక నివేదిక చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వటం జరిగింది. టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థే లక్ష్యంగా పనిచేయాలని ఈ సిఐ సదస్సులో చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. రీసర్వే వ్యవధిని పొడిగించాలి, అప్పుడే సమగ్ర నిర్వహణ సాధ్యం. దూర ప్రాంతంలో ఉన్న రైతులను రప్పించడంలో ఇబ్బందులు, కొన్ని చోట్ల భూముల విస్తీర్ణంలో తేడాలు, పలు గ్రామాల్లో ఈనాడు పరిశీలన. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.